హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
బాపట్ల జిల్లా చీరాల మండలం వాడరేవులో హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో సముద్ర తీరం వద్ద సామూహిక సాగర హారతి కార్యక్రమం జరిగింది. సాగర హారతి కార్యక్రమంలో శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతులు శ్రీ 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 బ్రహ్మచారి శివ స్వామీజీ పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ సాగర హారతి కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో తిలకించారు. తొలుత స్వామీజీ చేతుల మీదుగా పరమేశ్వరునికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని తాడివలస దేవరాజు, బండారు జ్వాల, కారంచేటి నగేష్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేరుషే అధోయే అస్య హత్వానోహం తేభ్యోంగరం నమః. ప్రముంచ ధన్వనస్మవయోరాత్రయోర్ధ్యాం యాశ్చ దేహస్థ ఇషవః పరాతా భగ. కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా తవదయానోరుద్రమృడయా యాతేర్ద్ర శివాతరోరఘోరాः పాపకాశినీ తయానస్తనువాసం తమయాం గిరిశం తాభితాగసీः యామిషం గిరిశం తహస్తేభ్యపరస్యస్థవే విఘ్నేన కల్పితాం గంధద్వారాం దురాదురుషాం నిత్యపుష్టాం గరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
అందరూ నమస్కారం రండి. ఆ గురు పరంపరకు నమస్కరిస్తూ నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ
నేను సెల్ఫీ తీస్తున్నాను ఇంకా.
ఒక తల్లి పాత్ర పోషిస్తున్న మీరు ఒక ఇంటికి బిడ్డగా ఉన్నారు, ఒక కుటుంబానికి సోదరిగా ఉన్నారు, భార్యగా ఉన్నారు, కూతురుగా ఉన్నారు, స్నేహితురాలుగా ఉన్నారు. అనేక రకాల పాత్ర పోషించే తల్లి ఈ దేశానికి, ఈ ధర్మానికి గురుస్థానం. ఎలా అయితే అనేక నదుల పేర్లు పిలువబడుతూ సముద్రాన్ని చేరిన తర్వాత అన్ని కోల్పోతామో, ఆ ఏ ఇంటిలో ఉన్న ఇల్లాలైన స్త్రీ.
ఇంకా గట్టిగా ఓం నమః శివాయ. మీ చేతిలో ఉన్నటువంటి వెలిగించుకున్న తర్వాత సముద్రానికి మీరు కూడా హారతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమః శివాయ.